చూస్తున్నారు Nagasekhar Agri Clinic. నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటాను. ఇక్కడ మనం కోకేతోండ గ్రామంలో ఒక మిరప తోటలో ఉన్నాము. ఇక్కడ రైతు సిమోడిస్ అలాగే మిరావాస్ డియో పిచికారీ చేయడం జరిగింది. ఇక్కడ సిమోడిస్ అనేది దేనికి పనిచేస్తుంది, అలాగే మిరావాస్ డియో అనేది దేనికి పనిచేస్తుంది అంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ సిమోడిస్ కొట్టిన తర్వాత సిమోడిస్ కింద ముడతకి పై ముడతకి పనిచేస్తుంది. అంటే అక్కడ నల్లి ఉన్నా అలాగే తామర పురుగులు ఉన్నా కానీ, సో రసం పీల్చే పురుగులు ఏమన్నా కంట్రోల్ అవుతాయి. అలాగే సిమోడిస్కి మొక్క అనేది చాలా ఆరోగ్యంగా హెల్తీగా పచ్చగా ఉంటుంది. అలాగే సైడ్ కొమ్మలు ఎక్కువగా వస్తాయి. ప్రతి కొమ్మకి కూడా పూత రావడం జరుగుతుంది. ఈ రసం పీల్చే పురుగులు ఎప్పుడైతే కంట్రోల్ అవుతాయో ఆ పూత రాలకుండా ఉన్న పూత కాయగా మారడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఇక్కడ మిరావాస్ డియో అనేది కూడా పిచికారి చేయడం జరిగింది. మిరావాస్ డియో అనేది అన్ని తెగులకి పనిచేస్తుంది. ఇక్కడ చూడండి, రైతు సిమోడీసు మిరావాస్ డియో పిచికారి చేసిన తర్వాత కాపు ఎలా ఉంది, ఇక్కడ పూత ఉంది, అలాగే కాయలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే పూత రాలకుండా ఉన్న పూత కాయగా ఎప్పుడైతే మారుతుందో అప్పుడు రైతుకి దిగుబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా సిమోడిస్ మిరావాస్ పిచికారి చేయాలా. దాంతోపాటు ఇక్కడ చూడండి, సిమోడిస్ కొట్టిన తర్వాత ఫస్ట్ కోత తీసిన తర్వాత మళ్ళీ రెండో కోత కూడా పూత బ్రహ్మాండంగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎన్ని పూతలు ఉన్నాయి. ఈ పూత అంతా కూడా రెండో కోతకి రెడీ అవుతుంది, రెండో కాపుకి రెడీ అవుతుంది. దాంతోపాటు ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఇక్కడ పూతలో కూడా ఈ తామర పురుగు లేకుండా చాలా క్లియర్గా ఉంది, నీట్గా ఉంది. ఇక్కడ చూడండి ఎంత పూత వస్తుందో. ఈ పూత కానీ అలాగే కాయలు కానీ ఎంత ఎంత కాయలు ఉన్నాయి చూడండి. ఎటువంటి డ్యామేజ్ లేకుండా చాలా క్లియర్గా ఉంది. అందుకే ప్రతి ఒక్క రైతు కూడా సింజెంటా కంపెనీ వారి సిమోడీసు అలాగే మిరావాస్ డియో పిచికారి చేసుకొని మంచి దిగుబడులు ఆశిస్తారని, సాధిస్తారని ఆశిస్తున్నాము. ఇంకా వ్యవసాయానికి సంబంధించింది మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే మిగతా వాళ్ళకి ఎక్కువగా ఈ వీడియో షేర్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి లైక్ అనేది కంపల్సరీగా చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి.